శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మాఘ పురాణం ఎనిమిదవ అధ్యాయం. యమలోకమునందలి రకములు. యమలోకమునందలి నరకములు అసంఖ్యాకములు. ఘోరయను నరకం కటిక చీకటితో నిండియుండును. ఘోర నరకములు కాగల మరియు నరకాలు అతి ఘోరము మహాఘోరము అనబడుచున్నవి. వానికి దిగువ భాగాన ఘోర రూప తరళతార భయోత్కట అపల కరాల కాలరాత్రి వయోనక్త చండ ప్రచండ మహాచండ చండ కోలాహల అనబడుచూ ఉన్నవి. పదునైదు నరకంబులు ఉన్నవి. వాని యందు పదమూడవదగు ప్రచండం నరకం మిక్కిలి భయంకరం. వజ్రమనునది ఇరువదవ నరకం. త్రికోణం పంచకోణం ప్రతివర్తులం సుదీర్ఘం సంపభౌమ మాయా దీప్తములను నరకమున వజ్రమునకు ఈవలగా ఉన్నవి. అవియునుగాక రౌరవము మహారౌరవము తిమము శ్వేతము ఉష్ణము నుధమని సంఘోరము తిష్టము కర్మనందీవనము శకము షట్మ నందీపనము మహామాయ అతిరోమము సుభీమము తీవ్రవేగము సంకటము కరాళము ప్రకంపనము వికరాలము మహాపద్మము కాలసూత్రము సుపక్రము ప్రతార్ధవము సువేమి సునేమి ఖాదము సూచీముఖము సుప్రదీకము యూపము కుంభీపాకము అవతారుణీమము అంగారరాశి విక్మాయము హదకము అన్పపూయు భవనియు తుంది శకుని త్రితువు సప్తజంతువు మహాసంవత అర్తనము పంకవేవనము ఊతి మాంసము ఉచ్చాశ్వము నిరుచ్చాశ్వము ఆద్రివము దీర్ఘము కూటశాల్మము సుమ మహానాగము అరిష్టము ప్రధానము శుక్రతాపము శల్వయ వృకము గజము గజం వృక్షము హాగ్రము సింహము మృగధనము సూకయ శ్వాస మేషయ వృషభము మహిషము కరాసనము గ్రహము నక్రము నర్మము వాయనము కూర్మ జలూకము ఉలూకము రుద్రము పాలూరము పూతివక్రము గండకము కర్కటకము కవి పూతమృతికచ కనభూఫము అమేయము, అత్రతిష్ట, దుధిరాన్నము, తుషాగ్ని, క్రమనిచయ, రాళాభక్షణము, సంభోజనము, ఆత్మభక్షణము, సువిశాలము, సఖండము, సుదారుణము, సర్వభక్షలక్షణము, వికటము, కంకటకము, సుతప్తము, వైరతి నది, కజాహము, పురీషైలోహ శంభువు, ఆస్తిభంగ, ఏకపులము, అనివ్రతములను మొదలైన ఇరవై ఎనిమిది కోట్లు గలవు. పైన చెప్పినవన్నీ యమలోకమునందలి రకములుగా చెప్పుకొనవచ్చును. అవి ఇరవై ఎనిమిది కోట్ల వరకు గలవు. ఇవి అన్నియు ఏమి చూచియే చెప్పుచుంటిమి. నిజమున కింకను అచట పాపులు అనుభవించు శిక్షలకు గురించి వచించుటకు మాకు అనుభవం చాలదని వినిన వారు వారి వారి తల్లిదండ్రులాది బంధువులు కొంత తడవు నోటి మాటలు రాక నిలిచిపోయిన తరువాత, అమ్మా, ఇలా మీ వలన అచ్చటి విషయములు విని మాకు బహుభయముగా ఉన్నది, మీరు ఎటుల దృశ్యములను చూడగలిగిరి అని ప్రశ్నించిరి. అందులక బాలికలు, శ్రోతలారా, ఆ నరకంలో బాధలు అనుభవింపవలసిన వారు పాపులనియే తెలుపుచుంటిమి. మాఘమాస వ్రత స్నాన దానములు చేయువారికి ఆ విచారము ఏమీయునూ లేదు. పుణ్యం చేసిన వారికి యమధర్మరాజు స్వాగతములిచ్చు మర్యాదలు చేయును. మన పూర్వులు భరతదేశమును కర్మభూమి అనియు తపోభూమి అనియు వక్కాణించిరి. తపోధనులైన ఋషులు యజ్ఞ యాగాది క్రతువులు ఆచరించియు హోమములు చేసియు స్నాన దాన ధాన్య వ్రతములు నలిపియు ధన్యతను పొందిరి. మరి ఒక విషయంబున నాలకింపుడు. యమదూతలు ఒకప్పుడు ఒకనిని విమానము మీద మోసుకొని వచ్చియు ముని కొలువున ఉచితాసనముపై కూర్చుండ నియమించినంతన చిత్రగుప్తుడు లేచి, యమధర్మరాజా, ఈ పుణ్యమూర్తి గంగా, ప్రయాగ, గౌతమి, శ్రీరంగములందును మాఘమాస వ్రతములను యథావిధిగా ఒనరించెను. మరియు అనేక ప్రవాహములందు స్నానం చేసి దానములను చేసెను. దైవభక్తి కలిగియుండును. వీని వలన జరిగిన పాపము ఏదియును లేదని పలుకగా, అంతటా ఆ సమవర్తి అతనిని అనేక విధములుగా గౌరవించి దేవతా విమానమును ఎక్కించి పుణ్యలోకాలకు అరుదలించెను. జరిగిన దానికై విచారింపక రానున్న మాఘమాసమున మీరును వ్రతమును ఆచరించి పుణ్యమును ఆశింపుడు. ఏ కారణమునైనను మీరు నెల దినములు ఈ వ్రతము ఆచరించే అవకాశము లేకపోయినచో రథసప్తమి అనగా రథసప్తమి అనబడు మాఘశుద్ధ సప్తమి నాడును, మాఘశుద్ధ పూర్ణిమ నాడును, బహుళ చతుర్దశి నాడును వ్రతమాచరించిన సంపూర్ణ ఫలితం ప్రాప్తించును. నెల రోజులు ఈ వ్రతం చేయడానికి అవకాశం లేని వారు రథసప్తమి రోజును, అలాగే మాఘశుద్ధ పూర్ణిమ నాడును, అలాగే బహుళ చతుర్దశి నాడును ఈ వ్రతం ఆచరించిన యెడల సంపూర్ణ ప్రాప్తి, సంపూర్ణ ఫలితం, వ్రత ఫలితం సిద్ధించును అని maagha puranam చెబుతుంది. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జై గురుదేవ దత్త.